పిసినారి పాపయ్య పొలంగట్టు మీద తన పాత చిరిగిన చొక్కా వేసుకుని నడుచుకుంటూ వెళ్తున్నాడు. బాగా ఆకలిగా ఉంది. ఏదోటి కడుపులోకేసుకోపోతే చచ్చిపోయేలా ఉన్నాను. కాని ఎవ్వరూ కూడా ఈ పొలాల్లో కనిపించటం లేదు. ఎవరికీ తెలియకుండా ఈ పొలంలో ఉన్న వేరుశనగ పీక్కొని తింటే నన్ను దొంగ అనుకుంటారు. సరే చూద్దాం, ఇంకొంచెం దూరం వెళ్తే ఎవరైనా ఉంటారేమో అని పొలంగట్టు మీద ఎవరైనా ఉన్నారేమోనని వెళ్తూనే ఉంటాడు. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ పక్క ఊరికి చేరుకుంటాడు. అమ్మ బాబోయ్, ఎంత దూరం వచ్చాను, కానీ ఒక్కరు కూడా పొలాల్లో లేరు. ఇప్పుడేం చేయాలి? ఎంత దూరం వచ్చి వెనక్కెళ్తే నేను సమయాన్ని వృధా చేసినట్లుంటుంది అని తనలో తాను మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే అతనికి ఒక వ్యక్తి కనిపిస్తాడు. అమ్మయ్యా, అక్కడెవరో ఉన్నారు, వెంటనే అక్కడికి వెళ్ళాలి అని అక్కడికి వెళ్తాడు. ఎవరయ్యా మీరు? ఇటువైపు మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు. ఏంటి, నేనెవరో తెలీదా? చెప్తేనే కదయ్యా మీరెవరో నాకు తెలిసేది. అదంతా చాలా పెద్ద దేవర కథ. సరే, మీరింతలా అడుగుతున్నారు కాబట్టి చెప్తాను. చెప్పయ్యా. మా తాత ఆ కాలంలోనే బంగారు కంచంలో భోజనం చేసేవాడు. మా తాత కింద 100 మంది పనివాళ్ళుండేవాళ్ళు అని వాళ్ళ తాతల గురించి చెప్పటం మొదలుపెట్టాడు పాపయ్య. అది మంచి సమయం అనుకుని ఒక పక్క వాళ్ళ తాతల గురించి చెప్తూ మరోపక్క చేలో కందుల్ని పీక్కొని ఒక్కొక్కటిగా తింటూ ఉంటాడు. అలా చాలాసేపు గొప్పలు చెప్పాడు పాపయ్య. వామ్మో, మీరింత పెద్దవాళ్ళని తెలియక మీరెవరూ అని అడిగాను, నన్ను క్షమించండి. అయ్యో, నీకు తెలియకే అట్ట అడిగావు. సర్లే, ఇక నేను ఇంటికి వెళ్తాను, అసలే నా పెళ్ళాం నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని అక్కడి నుంచి ఇంటికి బయలుదేరుతాడు పాపయ్య. కాసేపటికి ఇంటికి చేరుకుంటాడు. అప్పుడే పాపయ్య ఇంట్లో అద్దెకున్న సావిత్రి పాపయ్యని చూసి
అమ్మో, ఈ ముదనష్టపు సచ్చినోడొచ్చాడు. ఇప్పుడు ఆ గోనె సంచి చేసుకుని ఈ బండరాయి మీద కూర్చునుంటాడు.
అని అనుకుంటూ ఉంటుంది. అంతలోనే పాపయ్య లోపలికి వెళ్ళి తన చొక్కా మార్చుకుని గోనె సంచితో చేసిన చొక్కా పంచా కట్టుకొనొచ్చి బయట ఉన్న బండరాయి మీద కూర్చుంటాడు. ఏమోయ్, ఏం చేస్తున్నావు లోపలా
ఆ వస్తున్నానయ్యా.
అని ఇంట్లో నుంచి బయటకొస్తుంది రాములమ్మ.
చెప్పయ్యా, ఏంటి?
అవును రాములమ్మ, ఈ మధ్య నువ్వు వంట విషయంలో కాస్త ఖర్చు ఎక్కువ చేస్తున్నావు. కొంచెం ఖర్చు తగ్గిస్తే మంచిది.
వంట విషయంలో ఖర్చా? రోజుకొక చెంచా నూనె, చెంచా ఉప్పు, అర చెంచా కారం, ఇంకా తమరు ఊరు వాళ్ళని మాటల్లో దింపి తీసుకుని వచ్చే కూరగాయలు. ఇందులో ఖర్చు ఎక్కడుందయ్యా?
ఇప్పటినుంచి అర చెంచా నూనె, చిటికెడు ఉప్పు, చిటికెడు కారం మాత్రమే వాడాలి.
రాను రాను నీ పిసినారితనం ఎక్కువైందయ్యా. ఇల్లు చూస్తే చాలా చిన్నది, మన పెద్దింటినేమో డబ్బులకి కకృతిపడి అద్దెకిచ్చావు. అయినా ఎంత పిసినారితనం ఏంటయ్యా? ఉన్నంతలో సంతోషంగా ఉంటే జీవితం ఎంత బాగుంటది. కానీ నువ్వు చూస్తే ఎప్పుడు పిసినారుగానే ఉంటావు. మన పెళ్లికి ఒక్క చొక్కా తీసుకున్నావు, అదే ఇప్పుడు వేసుకుంటున్నావు. ఒక చొక్కా ఇంట్లో ఉంటే ఇంకొకటి గోను సంచితో చేసిన చొక్కా మాత్రం నీ ఒంటి మీద ఉంటది. ఇలా ఎన్ని రోజులని ఆ ఒక్క జత బట్టలు వేసుకుంటారు?
రాములమ్మ, ఆపుతావా నీ తిట్ల పురాణం అని పాపయ్య అంటాడు. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు ఉదయాన్నే లేచి, ఇవాళ 1వ తారీఖు కదా, సావిత్రమ్మేంటి ఇంకా ఇంటద్దివ్వలేదు? మధ్యాహ్నం వాళ్ళు భోజనం చేసే సమయానికి వెళ్ళి అడుగుతాను, అప్పుడు వాళ్ళింట్లోనే ఇవాల్టి భోజనం తినొచ్చు అని పాపయ్య అనుకుంటాడు. అలా మధ్యాహ్నం అయ్యింది. తను అనుకున్నట్టుగానే సావిత్రమ్మ వాళ్ళు భోజనం పళ్ళెంలో పెట్టుకున్న సమయానికి వాళ్ళింటి దగ్గరికి వెళ్తాడు. ఏంటి సావిత్రమ్మ, ఇవాళ 1వ తారీఖు, ఇంకా ఇంటద్దివ్వనే లేదు?
ఇంకా మా ఆయనకి రావాల్సిన కూలి డబ్బులు ఇవ్వలేదంట, అవి రాగానే ఇస్తాను పాపయ్యన్నా.
అవునా, సర్లే, మర్చిపోకుండా ఇచ్చేయి.
పాపయ్యన్నా, ఇవాళ చింత చిగురు పప్పు చేశాను, రా ఇలా వచ్చి కూర్చో, నీకు భోజనం వడ్డిస్తాను.
వద్దులే సావిత్రమ్మ, మా ఇంటి దగ్గర తింటానులే
ఏం కాదులే, ఇవాళకి మా ఇంట్లో తినన్నా
అని పాపయ్యకి అన్నం కూర పెడుతుంది. పాపయ్య కూడా కడుపు నిండా తిని వెళ్ళిపోతాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఓ రోజున పాపయ్య, రాములమ్మ, ఇవాళ బంగారం పనికి వెళ్తున్నాను. మా యజమాని ఇవాళ కొట్టుకొచ్చి పని చేయమన్నాడు, మరి నేను వెళ్ళొస్తాను
అవునా, సరేలేవయ్యా.
అని అంటుంది. పాపయ్య అక్కడి నుంచి బంగారపు కొట్టుకు వెళ్తాడు. అలా కొట్టులో బంగారపు పని చేస్తూ ఉండగా అతని పక్కనే మరో కార్మికుడు మళ్ళీ భోజనం చేస్తూ ఉంటాడు. కొద్దిగా అన్నం తిని అక్కడే ఒక మూలనున్న డబ్బాలో పెడతాడు. పాపయ్య అన్నాన్ని చూసి కోపంగా, ఏంట్రా మళ్ళీ అన్నం తినకుండా అట్టాగే ఉంచావు, మూసుకొని అన్నం మొత్తం తిను. అమ్మో, నా కడుపు నిండింది, నా వల్ల కాదు అని అనగానే పాపయ్యకి కోపమొచ్చింది. ఎందుకంటే మన పిసినారి పాపయ్యకి వృధా చేయటం నచ్చదు కదా. పాపయ్య మల్లిని తిట్టి బలవంతంగా మిగిలిన అన్నాన్ని తినిపిస్తాడు. కాని ఇదంతా బంగారు అంగడి యజమాని తలుపు పక్కన నిలబడి ఏమీ అనలేక మౌనంగా చూస్తూ ఉంటాడు. అయ్యగారు చూడండి, ఎంతొద్దని చెప్పినా వినకుండా బలవంతంగా అన్నం తినిపించాడు ఈ పాపిగాడు. నీకు తెలిసిందే కదా మళ్ళీ పాపయ్య గురించి, వాడికి ఏదన్నా వృధా అయితే నచ్చదు. ముఖ్యంగా అన్నం వృధా చేస్తే అస్సలు నచ్చదు. అలాగని బలవంతంగా తినిపిస్తే ఎలాగయ్యా? పాపిగాడుంటే నేను పనికిరాను, మీరు కూడా అతన్ని ఏమీ అంటం లేదు.
ఓరే పిచ్చిమొద్దు, పాపిగాడు చేసినట్టు మన చుట్టుపక్కల ఎవ్వరూ బంగారాభరణాలు తయారు చేయలేరు. అందుకే ఏమనకుండా గమ్మునున్నాను. ఇక మళ్ళీ ఆ మాటలకి ఏమీ అనలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పాపయ్య ఇంటి దగ్గర రాములమ్మ పాపయ్య లేని సమయం చూసి సావిత్రితో మాటలు మొదలుపెట్టింది.
వదినా, మా ఆయన ఎలాగో ఇంటికాడలేడు. అతని పిసినారితనం పోవడానికి ఏదైనా మంచి ఉపాయం చెప్పు. అవునా, ఏం చేద్దాం చెప్పు వదినా. ఏమో నాకేమీ అర్థం కావడం లేదు
అని మాట్లాడుకుంటూ ఉంటారు వాళ్ళిద్దరూ. చివరికి బాగా ఆలోచించి ఒక పథకం వేశారు. ఓ రోజున రాములమ్మ, సావిత్రి తమ పథకాన్ని అమలు చెయ్యాలి అనుకుంటారు. పాపయ్య బంగారం పనికి వెళ్ళి ఇంటికొస్తాడు. పాపయ్య ఇంటికి రాగానే రాములమ్మ పిచ్చి పట్టినట్టుగా ఊగుతూ వింత వింతగా ప్రవర్తిస్తూ ఉంటుంది.
అయ్యో పాపయ్య అన్నయ్య, నువ్వలా పనికి వెళ్ళవో లేదో, నీ పెళ్ళాము పిచ్చి పట్టినట్లు ప్రవర్తిస్తుంది. నాకు తెలిసి పిచ్చి పట్టిందేమో.
అయ్యో, ఏమైంది నా పెళ్ళానికి? ఉదయం బానే ఉంది కదా
ఏమో పాపయ్య అన్న, నువ్వు పనికి వెళ్ళినప్పటి నుండి వింత వింతగా ప్రవర్తిస్తుంది. నాకు తెలిసిన ఒక ఆసుపత్రి ఉంది, అక్కడ పిచ్చి పట్టిన వాళ్ళకి పిచ్చి వదిలిపిస్తారు. కానీ దానికి కాస్త ఖర్చు అవుతుంది
అని చెప్తుంది. పాపయ్య పిసినారి కాబట్టి ఖర్చు అనగానే ఆగిపోయాడు. కాసేపటికి, ఎంత డబ్బు ఖర్చైనా పర్లేదు, ఇక్కడే ఉండండి, నేనెళ్ళి డబ్బు తీసుకొస్తాను అని చెప్తాడు. అలా పాపయ్య లోపలికి వెళ్తాడు. కానీ డబ్బు తీసుకురాకుండా మరో ఆలోచనతో బయటకొస్తాడు. సావిత్రమ్మ, నీకో మంచి సవాలు విసురుతున్నాను. ఇది నీకు మాత్రమే కాదు, అందరికీ. ఈ వారంలో నేను ఎంత బంగారం చేశానో చెప్తే అందులో కొంత భాగం బంగారం మీకిస్తాను అని అంటాడు. పిచ్చి పట్టినట్టు ఊగుతున్న రాములమ్మ పాపయ్య కళ్ళల్లోకి చూసి ఆగుతుంది. నిక్కచ్చిగా పిచ్చి నటన ఆపి,
10 తులాల బంగారం చేశారు కదయ్యా ఈ వారము. అది కూడా పక్కూరి పంకజం ఇంట్లో పెళ్ళుందని చేశారు కదా.
నీకు పిచ్చి పట్టింది కదా, అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలిగావు రాములమ్మ అని పాపయ్య కోపంగా ఇంట్లోకి వెళ్ళి చీపురు కట్టబట్టుకుని రాములమ్మని తరుముతాడు.
ఏమయ్యా ఆగయ్యా, నేను చెప్పేది ఒకసారి విను
అని పరుగులు పెడుతున్న రాములమ్మ పాపయ్యని ఆపడానికి చూస్తుంది. కాని పాపయ్య మాత్రం తగ్గలేదు. సావిత్రి మాత్రం ఏమీ మాట్లాడకుండా పాపయ్య ఇంటి వద్దే నిలబడి ఉంటుంది
ఈయనకి పిసినారితనమే కాదు, దేవుడు మంచి తెలివి కూడా ఇచ్చాడు. వామో, ఈ పిసినారి పాపయ్య మామూలుడు కాదు. రాములమ్మ వదిన్ని పిచ్చి పట్టినట్లు లోకమని చెప్పింది నేనే. ఇందులో నా పాత్రుందని తెలిస్తే నా పరిస్థితి అంతే.
అని అనుకుంటుంది. అలా పిసినారి పాపయ్య తన పిసినారితనంతో తెలివితో అందరినీ బురిడీ కొట్టించేవాడు.
అరే సూరిగా, త్వరగా రా. అసలే ఇవాళ పక్కూర్లో ఎడ్ల సంతుంది, త్వరగా వెళ్దాం. అబ్బబ్బా, వస్తున్నాన్రా బాబు, నీ వల్ల నాకు కాస్త ప్రశాంతత కూడా లేదు. ఇప్పుడు ఇంకా తెల్లారుజామున 4 గంటలే అయ్యింది. ఈ సమయంలో మనం వెళ్ళటం అవసరమా? అరే తెలివి తక్కువ సూరిగా, ఎడ్ల సంతకి ముందెళ్తే మంచి ఎడ్లు కొనుక్కోవచ్చు. మనం ఆలస్యంగా వెళ్తే నీలాంటి బద్ధకంగా ఉండే ఎడ్లు కొనాల్సి వచ్చుద్ది. సర్లేరా బాబు, పొద్దు పొద్దున్నే ఈ చలిలో అంత దూరం నడుచుకుంటూ వెళ్ళాలంటే కష్టమే. సరే పద, మా ఇంటికాడ చలిమంటేశాను, అక్కడ కాసేపు చలి కాచుకొని వెళ్దాం. చలిమంటేశావా? అయితే పద
అని చలి కాచుకోవడానికి గోవింద వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తారు.
అరే గోవిందు, ఇలా ఈ తెల్లవారుజామున చలిగాసుకుంటూ ఉంటే మన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయిరా. నిజమేరా సూరి. అవును, నువ్వు ఎలాంటి ఎడ్లను కొనాలనుకుంటున్నావు? దేశముద్దులు కొంటాను, అవైతే హుషారుగా ఉంటాయి. అవునా, నేను కూడా ఆ ఎడ్లే కొనాలనుకుంటున్నారా సూరి.
అలా వాళ్ళు ఎడ్ల గురించి, పక్క ఊరి సంత గురించి మాట్లాడుకుంటూ చలి కాచుకుంటూ ఉంటారు. అప్పుడే వాళ్ళకి ఒక మంచి గుమగుమల వాసన వస్తూ ఉంటుంది.
సూరి, ఏంట్రా ఇంత తెల్లవారుజామున ఇంత చల్లో ఈ గుమగుమల వాసన ఎక్కడి నుంచి వస్తుంది? అదే కదా, ఎంత ఉదయాన్నే మన ఊర్లో వంటలెవరు చేస్తారు? కొంపతీసి దెయ్యాలైతే కాదు కదా. ఒరే పిచ్చోడా, అసలు ఈ సమయంలో దెయ్యాలుంటాయా? మరి దెయ్యాలు కాకపోతే ఇంకెవర్రా? సరే పద చూద్దాం, అసలు ఈ గుమగుమల వాసన ఎక్కడి నుంచి వస్తుందో. హా, నిజమే, పద చూద్దాం
అని గుమగుమల వాసన ఎక్కడి నుండి వస్తుందోనని వెతుకుతూ ఉంటారు. అప్పుడు తెలిసింది వాళ్ళకి అది అప్పుల అప్పారావు ఇంటి దగ్గర నుండి వస్తుందని.
అరే, అప్పారావు ఇంట్లో నుంచే వంటల వాసన వస్తుంది. అవునరా, అయినా ఈ అప్పారావు గాడు ఊళ్ళో అప్పులన్నీ చేసి తప్పించుకొని తిరుగుతున్నాడు. రోజు ఇంటి దగ్గరికి వెళ్తే తాళం వేసి ఉంటుంది. అదే కదా, పద అప్పారావు దగ్గరికి వెళ్ళి అడుగుదాం
అని అప్పారావు ఇంటి దగ్గరికి వెళ్తారు.
అప్పారావు, అప్పారావు
అని తలుపు తట్టగానే లోపల నుండి అప్పారావు తలుపు తీస్తాడు.
ఏంటి గోవిందు, సూరి, ఇంత తెల్లవారుజామున మా ఇంటికొచ్చారు? అరే అప్పారావు, రోజు మీ ఇంటి దగ్గరికి వస్తే తాళం వేసి ఉంటుంది. అసలు నా అప్పు ఎప్పుడు తీస్తావు? ఇస్తాన్లే, ఇవ్వకుండా పారిపోతానా ఏంటి? అసలు నువ్వు ఎప్పుడు ఇంట్లో ఉంటున్నావని ఎప్పుడు మీ ఇంటి దగ్గరకు వచ్చినా తాళం వేసే ఉంటుంది. ఇస్తాన్లే గోవిందు, ఈసారి పంట వేశానుగా, ఆ పంట కోసి అమ్మగా వచ్చే డబ్బులన్నీ నీకే ఇస్తాను. చూస్తాను చూస్తాను, ఈసారి ఇవ్వకపోతే నీ ఇల్లు తాకట్టు పెట్టుకుంటాను
అని అక్కడ్నుండి సూరిని తీసుకుని ఊర్లో వాళ్ళందరికీ అప్పారావు తెల్లవారుజామున వంటల గురించి చెబుతాడు. అప్పుడు ఊరు వాళ్ళంతా అప్పారావు ఇంటి ముందు నిలబడతారు. అప్పటికే ఇంటికి తాళం వేసుంటుంది.
అరే సూరిగా, ఇందాకేగా అప్పారావుతో మనం మాట్లాడాం, అంతలోనే తాళం వేసి వెళ్ళిపోయాడు
అని అంటాడు. అంతలోనే ఆ ఊరి ఆమెన పారిజాతం, దొంగ సచ్చినోడు రోజు తప్పించుకుంటున్నాడు, ఆయన తెల్లవారుజామునే వంటలు చేసుకుని మనకు తెలియకుండా తాళం వేసుకుని వెళ్ళిపోతున్నట్టున్నాడు.
అవును పారిజాతం, ఇవాళ మేము అప్పారావుని చూశాం కాబట్టి సరిపోయింది. లేకపోతేనా రోజులాగే మన కళ్ళు కప్పి పారిపోయేవాడు. ఓ పనిచేద్దాం, అప్పారావు ఎట్టాగో అర్ధరాత్రి ఇంటికొచ్చి తెల్లారుజామునే తాళం వేసి వెళ్ళిపోతున్నాడు కాబట్టి మనందరం రేపు తెల్లారుజామునే అప్పారావు ఇంటి దగ్గరకు వచ్చి నిలదీద్దాం.
నిజమే సూరి నువ్వు చెప్పింది, రేపు తెల్లారుజామునే అప్పారావు ఇంటి దగ్గరికి వెళ్దాం అని అక్కడి నుండి అందరూ వెళ్ళిపోయారు. ఇక మరుసటి రోజున తెల్లవారుజామునే ఊరి వాళ్ళంతా అప్పారావు వాళ్ళ ఇంటి ముందు గుమిగూడారు. అప్పటికే అప్పారావు ఇంట్లో గుమగుమల వాసన వస్తూ ఉంటుంది. అప్పారావు బయటికి రా, నా దగ్గర అప్పు తీసుకుని 5 ఏళ్ళవుతుంది, అడుగుదామని ఇంటికొత్తే తాళం వేసి ఉంటుంది. నీకు వంట చేసుకుని తినడానికి డబ్బులుంటాయి, కానీ మాకివ్వడానికి మాత్రం డబ్బులుండవా అని గట్టిగట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న అప్పారావు,
వామ్మో, ఇన్ని రోజులు ఈ ఊళ్ళో వాళ్ళకి దొరకకుండా తప్పించుకున్నాను. ఈ రోజు తప్పించుకునేలా లేను. ఇప్పుడు ఏం చెయ్యాలి
అని ఆలోచిస్తూ ఉంటాడు. కాసేపటికి,
ఇంక వీళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళేలా లేరు. ఏదైతే అదైంది, తలుపు తీస్తాను
అని తలుపు తీశాడు. వచ్చావా నాయనా? రోజు తప్పించుకుని తిరుగుతున్నావే, చెప్పు నా బాకీని ఎప్పుడు తీరుతావు?
పారిజాతం, ప్రస్తుతం నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. పంటకొస్తే ఆ డబ్బులు కూడా మీకు ఇవ్వటానికి సరిపోవు. ఏంట్రా అప్పారావు, నిన్ననేగా పంటకొస్తే డబ్బులు ఇస్తానన్నావు, అప్పుడే మాట మార్చేస్తున్నావా? అవును గోవిందు, కానీ పంట కోసినా ఇప్పుడు డబ్బులు రావుగా. అయినా పంట డబ్బులన్నీ మందులకి కూలాలకి సరిపోతున్నాయి. నాకు కొంత సమయం ఇవ్వండి, మీ అందరప్పు తీరుస్తాను. అవన్నీ కుదరవప్పారావు. అయినా నువ్వు రోజు తెల్లారుజామున వంటలు చేసుకుని తాళం వేసుకుని పారిపోతున్నావు. మాకు నీ మీద నమ్మకం లేదు.
నాకొక ఆలోచన వచ్చింది. అట్ట పారిపోవడం బదులు ప్రతిరోజు ఊర్లో వాళ్ళందరికి వంట చేస్తా, నీ దగ్గర డబ్బు లేకపోయినా సరే నీ చేతి వంటతో నీ అప్పు తీర్చెయ్యి. ఇట చేస్తే బాగుంటది కదా, అప్పుడు నీ అప్పు తీరుద్ది, మాకు కొన్ని రోజులు వంట పని తప్పుద్ది.
ఏంటి, ప్రతిరోజు ఊరి మొత్తానికి వంట వండాలా? అది నేనెలా చేస్తాను? నా వల్ల కాని పని పారిజాతం.
అప్పారావు, మొదట నీ కష్టంగానే అనిపించుద్ది, అయినా కూడా నువ్వు ఊర్లో అందరికి వండి పెట్టాలి. లేకపోతే నీ ఇల్లు నీ భూమి అమ్మైనా సరే అందరప్పులు తీర్చాలి. ఇక నీ ఇష్టం. ఏమంటారు అందరూ? అందరికి సమ్మతమేనా?
ఆ పారిజాతం, నాకు కూడా ఇదే సరైన తీర్పు అనిపిస్తుంది. అవునరా, ఎట్టాగో అప్పారావు వంట బాగా చేస్తాడుగా, మనం కూడా కొన్ని రోజుల పాటు రుచికరమైన భోజనం తినొచ్చు. అప్పారావు, ఇంకే ఆలోచించుకో. భూమి ఇల్లు కావాలంటే నువ్వు ఊళ్ళో అందరికీ వంట చేసి పెట్టు, అప్పుడు నీ అప్పు తీరిద్ది.
సరేలే, ఇక నుంచి ప్రతిరోజు వంటొండి అందరికీ పెడతాను. కష్టపడి నా అప్పులు తీర్చేస్తాను.
మళ్ళీ మా కళ్ళు గప్పి తెల్లవారుజామునే వంట చేసుకొని నీ దారి నువ్వు వెళ్ళిపోతే ఈసారి గనక చాలా పెద్ద శిక్ష అనుభవిస్తావు అప్పారావు అని అక్కడి నుండి వెళ్ళిపోయింది పారిజాతం. అలా అందరూ తమ తమ ఇళ్ళకి వెళ్ళిపోయారు.
ఇంక వీళ్ళని బురిడి కొట్టించి నా ఇంటికి తాళం వేసుకొని వెళ్ళలేను. ఇంకేం చేద్దాం, రోజు వీళ్ళందరికీ వండి పెట్టడం తప్ప నా దగ్గర ఇంకో మార్గం లేదు. ఎలాగూ నా చేన్లో పండిన వడ్లున్నాయి కదా, అవి సరిపోతాయి వీళ్ళకి వండి పెట్టడానికి. ఇక కూరగాయల విషయానికి వస్తే నేను పనికి వెళ్ళి ఆ డబ్బులతో కూరగాయలు కొనాలి.
అలా అప్పారావు మొదట తడబడినా రోజుకో వంట చేస్తూ ఊరందరికీ 3 పూటలా అన్నం పెట్టేవాడు. అలా కొన్ని నెలల్లోనే అప్పారావు ఊర్లో అప్పులన్నీ తీర్చేశాడు. ఒక రోజున పారిజాతం ఇలా అంటుంది, చూశారా, శ్రమించకుండా తప్పించుకోవాలని చూస్తే సమస్యలు పెరుగుతాయి గాని తగ్గవు. కాని కష్టపడి వంట చేస్తే అప్పారావు గౌరవం తిరిగొచ్చింది, అప్పు కూడా తీరిపోయింది. అప్పారావు, ఇప్పటికైనా కష్టపడు, ఎప్పటికైనా కష్టపడిన సొమ్ము మాత్రం నీతో ఉంటది
నిజమే పారిజాతం, ఈ చలికాలంలో అప్పారావు వంటల వాసంతో మన ఊళ్ళో జనాలు రోజూ భోజనాన్ని ఆస్వాదిస్తా తిన్నారు. నేను నా తప్పు తెలుసుకున్నాను. కష్టమంటే ఏంటో నాకు ఇప్పుడు అర్థమైంది. మీ అందరి దగ్గర డబ్బులు తీసుకొని వాటితో జల్సా చేశాను. కానీ ఏ రోజు అప్పు గురించి ఆలోచించకుండా అప్పుల మీద అప్పు చేసుకుంటూ వెళ్ళాను. చివరికి ఆ అప్పే నన్ను ఇంతవరకు తీసుకొచ్చింది. నన్ను క్షమించండి. మీ అందరి దగ్గర డబ్బులు తీసుకొని ఇన్ని రోజులు మిమ్మల్ని బురిడి కొట్టించాను. చాలరా అప్పారావు, నువ్వు నీ తప్పుని తెలుసుకున్నావు. కానీ నీ పుణ్యమాని ఈ చలికాలం మొత్తం మంచి రుచికరమైన భోజనం తిన్నాం.
అని అంటాడు సూరి. అలా కష్టపడి పనిచేయడం వలన అప్పారావు అప్పులు తీర్చుకున్నాడు. అలాగే ఊరి వాళ్ళంతా చలికాలంలో మంచి రుచికరమైన భోజనం తిన్నారు.